నందమూరి బాలకృష్ణపై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన సైకోతనానికి నిదర్శనమని Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy మండిపడ్డారు. నీచ సంస్కృతి, రౌడీ సంస్కృతి, దోపిడీ, దౌర్జన్య సంస్కృతితో దోచుకుని రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తి జగన్ అని మండిపడ్డారు. జగన్ తన మానసిక పరిస్థితి తెలుసుకోవాలని సూచించారు.
జగన్ రెడ్డి కుక్కలు మొరిగినట్టు మొరిగాడు. నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణాని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు? చూడవయా సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం. ప్రపంచంలోనే యాభై సంవత్సరాల హీరోగా ఎవరో లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఏకైక హీరోగా వచ్చిన ఘనత మా దైవం నందమూరి బాలకృష్ణ గారి. ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, మానసిక పరిస్థితి తెలుసుకోవాలి. అర్రే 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 జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండావా అని అడుగుతున్నా. నువ్వు ఒక అధైర్యశాలివి. అదేదో సామెత అంటాడు భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు, ఆ చెడ్డ పేరేం కాదు, దాని నిదర్శనం నీ బతుకు. బాలకృష్ణ అనే అర్హత నీకుందా అని అడుగుతున్నా. ఆయన ఒక ఆదర్శవంతుడు కాబట్టి, ఆయన కుటుంబం ఒక ఆదర్శం కాబట్టి ఆయన నువ్వు అభిమానం అయ్యావు. బాలకృష్ణ ఫ్యాన్స్కి కడప జిల్లాకి అధ్యక్షుడయ్యావు. ఎన్నోసార్లు ఆయన కాళ్ళకి దండం పెట్టావు నువ్వు.
అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఎప్పుడో అయిపోయిన దానికి ఆయన మీద అసెంబ్లీ స్పీకర్ ఆయన మీద ఆయన చర్యలు తీసుకోవాలి అని మాట్లాడటం చూస్తుంటే అసలు నీ మానసిక పరిస్థితి తెలుసుకో. నీకన్నా ద్రోహ ఎవరు లేరు, నీకన్నా దొంగ ఎవరు లేడు, నీకన్నా దొంగ మందు తయారు చేసేవాడు ఎవరు లేరు. జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వం. లాస్ట్కి నీ జే బ్రాండ్కి ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే ఛీ, ప్రెసిడెంట్ మెడల్ మెడల్ అంటే ఒక గౌరవ సంప్రదాయం. మా మా వాళ్ళకి ఇస్తారు ఆ మెడల్. మందు కూడా పేరు పెట్టావంటే నీ అంత నీచుడు ఈ దేశంలో ఉండాడని అడుగుతున్నా. మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు షర్మిల, నీ చెల్లెమ్మని తరివేశావు, మీ అమ్మని తరివేశావు ఆస్తి కోసం, నీ బాబాయిని చంపించావు. నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్. హత్యా రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో ఎలా ఉందో. డాక్టర్ల దగ్గర పరీక్షించుకో. ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటావు ఈ డబ్బంతా? చివరికి కావాల్సిన ఆరు అడుగు స్థలం. నీ చెల్లిని దరివేశావు, మీ అమ్మని దరివేశావు, నువ్వా మాట్లాడేది? గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ని అవమానించిన మీరు పచ్చి తాగుబోతు నువ్వు, సజ్జల రామకృష్ణుడు పచ్చి తాగుబోతు మీ ఇద్దరు, వాడు వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు. నువ్వు ఖండించావా? మాట్లాడావా? అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? నీ ప్రభుత్వంలో. చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి ఇలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగు. బూతుల సంస్కృతి నీ ప్రభుత్వంలో, ప్యాంటు జిప్పు చూపించింది నీ ప్రభుత్వంలో, దొంగ మందు జగన్ బ్రాండ్ మందు తయారు చేసింది నీ ప్రభుత్వంలో, వేలాది మందికి చావు కారణమైంది నీ ప్రభుత్వంలో, వేలాది వందలాది మంది కార్యకర్తల్ని తెలుగుదేశం కార్యకర్తలు చంపించింది నీ ప్రభుత్వంలో, బూతులు మాట్లాడటం అలవాటైంది నీ ప్రభుత్వంలో, చంద్రబాబు కుటుంబాన్ని అవమానించింది నీ ప్రభుత్వంలో. జగన్, ఒక్కదానికి సమాధానం చెప్పు. నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, వాళ్ళ బావగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏనాడైనా ఒక పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఫోన్ చేశాడా? ఒక రికమెండేషన్ అడిగాడా? లేదే. పరిపాలన ఏ రోజు జోక్యం చేసుకోలేదే. ఆయన కళామ తల్లి సేవ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత హిందూపురం ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తూ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి బసవరామ తారకానికి ఈరోజు పెరిగిపోతున్నటువంటి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతోమందికి సేవ చేస్తూ, బట్ ఒక తెలంగాణలో కాదు ఆంధ్రలో కూడా ఇంకొక హాస్పిటల్ ఉండాలని మన అమరావతిలో శంకుస్థాపన చేసింది నందమూరి బాలకృష్ణ కాదా అని. ఎన్ని ఉద్యోగాలు రావాలి, వెనకబడిన జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ని ఎలా డెవలప్ చేయాలని అన్ని దేశాలు తిరుగుతుంటే నీ జన్మలో ఒక దేశానికి వెళ్ళావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? నీ జన్మలో చేతగాని దద్దమ్మ నువ్వా మా మా బాలకృష్ణ విమర్శించేది? నువ్వా మా బాలకృష్ణని మాట్లాడేది? నీకు అర్హత ఉందా?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.